ముక్కు పుడక పెట్టుకున్న ముసలమ్మ కూడా మన కంట పడింది లేదురా.
అవునరా.
రే సోలి, నువ్వు దొంగతనానికి ఆటకన్నా పోయింటి వాడిని, నీకు దొంగతనం ఏమన్నా జరిగిందేంపా?
ఏమిరా పోలే? ఏందిరా?
దొంగతనానికి ఆటకన్నా పోయింటి వాడిని నువ్వు అని
ఓ పెనుగొండకు పోయింటి అంటున్నావా?
పెనుగొండ కాదు పో. దొంగతనానికి దొంగతనానికి ఆటకన్నా పోయింటి వాడు జోబీలు కట్ చేసేదానికి ఏమన్నా అని.
ఓ నా ఎద్దులు కొమ్ములా? ఓ దానికి అట్టున్నాయి, ఓ దానికి అట్టున్నాయి.
ఎద్దులు కొమ్ములు, ఓ ఎద్దులు కొమ్ములు కాదయ్యా అడుగుతాడు.
ఇంకేంది?
దొంగతనానికి ఎక్కడన్నా పోయింటివా, ఏమన్నా కట్ చేసినావా, ధనమో ఏమన్నా తెచ్చినావా అని.
ఏందిరా నా ఎద్దులకు పరక్షలు ఉన్నాయా? ఏ మననే పట్టుకొచ్చేది ఎద్దులు. పసి ఎద్దు అరవై వేలు, కర్రెద్దు డెబ్బై వేలు.
ఎప్పక ఎద్దులు పిచ్చి పెట్టింది బాగా. యో ఎద్దులు కాదు, దొంగతనం దొంగతనం ఎక్కడన్నా పోయింటివా, ఏమన్నా కట్ చేసినావా అని.
ఇంకేంది? ఓ ఇట్లా కరువులు ఎన్ని వచ్చినా కానీ నా ఎద్దులకు పచ్చిగడ్డి వేసి మేపుతా, ఒట్టిగడ్డి అయినా.
సరిపోయి ఇంకా ఏం ఇప్పుడు చౌడా అని. యో పచ్చిగడ్డి ఒత్తిగడ్డి కాదయ్యా స్వామి, దొంగతనానికి ఎక్కడ బయట దొంగతనానికి ఏమి?
ఇంకేంది? ఓ దొంగతనమా? అట్లా చెప్పరా చోటోడా.
అటు చెప్పురా చౌటాడమ్మా, నాకు చూడా.
ఏ నేను యాడికి పోయినా దొంగతనం ఉరివే సరిపోలేదురా.
నీకు దొంగతనమే సరిపోలే?
సరిపోలే, ఒకటే తేదీ మాత్రమే నాకు సరిపోయేది.
ఆ రోజు పింఛనే వస్తుంది కదా ముసలి వాళ్ళకి, అందుక నీకు కూడా నీకు కూడా బాగానే ఉంది పో.
అవునరా. రే మా సైడ్ మేము బాగాలేదని నీకైనా సరిపోయారు దొంగతనము.
రే నేను కూడా పొద్దున్నే పైకి లేచి దొంగతనం పోదామని మీ ఇంటికాడికి వస్తాను.
మా ఇంటికాడ ఏందిరా?
నిన్ను తోలుకొని పోయేదానికే మీ ఇంటికాడికి వస్తా అంటే మీ యవ యాడుండేదా చక్కగా నాకు ఎదురొచ్చేది.
అవునా?
పొద్దున్నే లేచి మీ యవ మగం చూసిండే నేను.
మా ఏమో నువ్వు చూసినావా? ఇంకా బతికినావు కదరా.
ఏంపా
పద్దన్నే ఆరికే వస్తుంది వాకింగ్కో పార్క్లో.
ఆరికా పార్కులేక ఇంకా
ఆ టైంలో ఎవరన్నా చూసినారనుకో తొమ్మిదికి టా
అంతా సావుకారులు అయిపోతారు. తొమ్మిది తొమ్మిది గిట్టా
ఒంటి గంటకంతా అటు కొట్టుకుంటూ పోల్చిన చింతోపులేక
ఏంటికి మెరిమిడి చేసేదానికా?
కాదప్ప గుంపలో పెట్టేచ్చాయి.
మీ యవ మగం నేను చూశాను కాబట్టి సరిపా, మీ యవ నా మగం చూసింటే నిజంగానే ఠా.
అందుకే రా నువ్వు బతికిండేదే.
ఒరే సోలి, మనము దొంగలమైతమే కానీ మనకి సగినాలు శాస్త్రాలు ఎందుకురా?
ఏమిరా పోలే? అవునరా. అలాగేరా.
మనం ఒకటి మర్చిపోయినాం, మన కట్టమైన గంగమ్మ తల్లిని మర్చిపోయినాం, ఆదిశక్తి పరాశక్తి గంగమ్మ తల్లిని మర్చిపోయినాం.
ఏంద్రా? అందుకేరా మనమా. అలాగేరా.
ఆ గంగమ్మని వేడుకొని ఎక్కడ పోతే దొంగతనం జరుగుతుందో ఒకతూరు అడుగుదాం ఉండరా.
అవునరా.
రే మన గంగమ్మ తల్లికి ఒకతూరు పిలురా.
నేనా? ఉండరా, పిలిస్తే పలుకుతుందో పలకదో ఇప్పుడు.
ఓ పలుకుతాలే, గొంతు మార్చి పిలుచా.
అలాగే ఉండరా. అమ్మా ఆంటీ.
అమ్మాయి పేరు ఆంటీనా?
ఇంకేమే?
ఇంగ్లీష్లో కాదప్ప పిలిచమనింది, తెలుగులో పిలిచే సరిగ్గా. అమ్మాయి పేరు ఆంటీ నైన్టీ అనుకుంటా.
మళ్ళానా? అమ్మ నా ఇంటి
నై నైంటీ క్వార్టర్ కాదు అమ్మాయి పేరు. రేపులా మన్నాడు ఆ క్వార్టర్ వల్ల ఇబ్బంది కాదు. ఓ మరసంగి పిలుచో.
అలాగే ఉండరా,
మనం నూట ఒక్క పేర్లు పెట్టుకొని పిలుస్తుంటాం కదా, ఏదో పేరు మంచి పేరు పెట్టి పిలుచో.
అలాగే ఉండరా. అమ్మ ఉమిక్రా
ఊమేక్రా కరోనా వచ్చేప్పుడే ఏమో గోరంట్లు నింపేసిండా, హిందూపురం నింపేసిండా, ఇక్కడ మడకశిరాన్ని నింపేసిండా.
ఇంకేమే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అయిందప్ప.
ఓమేక్రా వచ్చిందంటే జుట్లు జుట్లు పట్టుకొని ఏడ్చకపోతుంది అందరినీ.
రే ఆ అమ్మకు నాకు సరిపోదు కానీ నువ్వు పిలుచురా, పిలుచో.
నేను పిలుస్తా ఉండే పో. అమ్మా తల్లి ఆదిశక్తి పరాశక్తి గంగమ్మ తల్లి. అబ్బా
ఏ మన ఊరు గంగమ్మ వచ్చింది రే. అబ్బా భలే శాంతంగా ఉందిరా అమ్మ, శాంతమ్మా.
ఓ శాంతమమ్మో శాంతమా.
ఒరేయ్ నరుడా,
రే నీ నీకేరే కర్రోడు అంటుంది,
అమ్మ నెరిడు అంటుంది ఏ అమ్మ నెరిడు అంట నీ పొద్దు కాదమ్మో, రేపు ఆదివారం వరకు అట్లుండో.
ఒరేయ్ నా భక్త,
నీకేరే బట్ట అంటుంది.
మో ఏం బట్ట గిట్ట అంటాండవా? ఏ భక్త అంటుంది అమ్మాయి ముక్కిడిగా అమ్మ వచ్చింది అందుకే.
రే ఓహో అవునా అమ్మా.
ఒరేయ్ నరుడా, నన్ను పిలిచిన కారణమేమిరా భక్త?
అమ్మా తల్లి, ఈ నడుమ మేము ఎక్కడ పోయినా దొంగతనం ఏమో జరగలే. ఎక్కడ పోతే దొంగతనం జరుగుతుందో చెప్పు తల్లి, అంతే చాలు మాకే.
నన్ను మడిచినారు కదరా, నన్ను మడిచినారు కదరా భక్త.
రే ఆ అమ్మకి నిలబెట్టినాం కదరా, ఎప్పుడు మరిచినామా?
ఏ మర్చిపోయినామని చెప్తాను
ఒరే భక్త,
ఓ అమ్మా
అమ్మా.
నాకు ఘనంగా పూజలు చేసి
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 బాణాలు పట్టి టెంకాయలు కొట్టి నల్ల మేఘ పొదలు ఒకటి నరికి ఆ తర్వాత ఒక చుక్క తిన్న పొదలు కూడా నరకండి రా భక్త.
ఏం ఇమ్మ గంటే పోతుంది అన్నోటి అడుగుతాను.
ఆ తర్వాత మీకు ఏ వరం కావాలన్నా ఇస్తాను.
ఓ అలాగే అమ్మా.
సరేలే తల్లి, నువ్వు చల్లగా ఉంటారు చెప్పలేవు.
రే సుక్కదున పోదాన్రా.
రే రే మనం ఘనంగా పూజలు చేసి బాణాలు పట్టి టెంకాయలు కొడితే అప్పుడు దొంగతనం ఎక్కడ పోయినా బాగా జరిగేటట్లు చెప్తుందంట్రా.
అవునా? అవునులే కదా.
అమ్మాయికి ఎట్లయినా ఘనంగా పూజలు చేసి బాణాలు పట్టి టెంకాయలు కొట్టి ఎలాగైనా వారికి మనం ఈ రోజు పెద్ద సావుకారులం అయిపోయే మార్గం చూసుకుందాం రా.
అలాగేరా, పదాం పరా.
ఎట్లా కాబట్టి పైకి.
ఏ గొప్పగా చేద్దాం పరా.
ఓహో అమ్మ
పోలేరమ్మ దండమమ్మ మాయమ్మ, పోలేరమ్మ దండమమ్మ మాయమ్మ, పోలేరమ్మ దండమమ్మ, పోలేరమ్మ దండమమ్మ మాయమ్మ, పోలేరమ్మ దండమమ్మ మాయమ్మ, పోలేరమ్మ దండమమ్మ.
అమ్మ వేసి
పట్టెండు నీకేనమ్మా, పల్లకిల్లో బాణాలు నీకేనమ్మా, మేసిన పట్టెండు నీకేనమ్మా, పల్లకిల్లో బాణాలు నీకేనమ్మా. అమ్మ పోలేరమ్మ దండమమ్మ మాయమ్మ, పోలేరమ్మ దండమమ్మ మాయమ్మ, పోలేరమ్మ దండమమ్మ.
అహో వేసి నా
వేసిన పొట్టెళ్ళు నీకేనమ్మా, పల్లకిల్లో బాణాలు నీకేనమ్మా, వేసిన పొట్టె.